నమస్తే సయ్యద్ రఫీ గారు, welcome to Icon Politics.
నమస్తే నిహాల్ గారు, మీకు icon వీక్షకులందరికీ కూడా నమస్కారం.
Yes, thank you sir. Sir, ఇప్పుడు ఏదైతే అంబేద్కర్ జయంతి రోజు పోలీసుల్ని ఒక దళితుల్ని సంఖ్యలేసుకొని రోడ్డు మీద నడిపించే యుగం మనం చూసాము మొన్న లాస్ట్ అంబేద్కర్ జయంతి రోజు. సో ఎందుకని ఈ ఒక దళితుల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటారు? Chandrababu naidu గారు ఎందుకు దళిత పట్ల ఇంత వ్యతిరేకంగా ఉన్నారు మీరు అనుకుంటున్నారు? ఇదే క్వశ్చన్ చాలా మంది వైసీపీలో నందిగామ సురేష్ లాంటి వాళ్ళు చాలా మంది క్వశ్చన్ చేయడం జరుగుతుంది. సో Chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు దళితుని కానీ వేరే వేరే వాళ్ళని కానీ మంచి చేయాలని కోరుకుంటాడు. అదే Chandrababu naidu గారు పదవిలో ఉన్న వాళ్ళకి మంచి చేయాలనుకుంటారు, పదవి ఉంటేనే Chandrababu naidu గారు ఉంటారు అని నందిగం సురేష్ లాంటి వాళ్ళు చెప్తున్నారు. దాని పట్ల మీరు ఏమంటారు సార్?
ఇప్పుడు నందిగం సురేష్ 7 నెలలు దాదాపు జైల్లో ఉన్నట్టున్నాడు. ఒక మర్డర్ కేసులో కూడా అతను వెళ్ళాడు. తర్వాత అనేక అవినీతి ఆరోపణలు అతని మీద ఉన్నాయి. ఇవాళ అతను 100 కోట్లకు పడకలెత్తాడు. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు అతనికి? అతను బయలుదేరితే 3-4 కార్లు, పెద్ద పెద్ద కార్లు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చింది? ఒక ఎంపీకి వచ్చేస్తాయి అంత.
కష్టపడి సంపాదించారని వైసీపీ వాళ్ళు అంటారు.
అదే ఎంపీ అయిన తర్వాత వచ్చింది. అంతకుముందు ఆయన ఫోటో స్టూడియో, ఫోటో స్టూడియోలోనే ఎంత డబ్బు వచ్చేస్తుందా?
ఓకే
కాబట్టి ఇద్దరిని అరెస్ట్ చేశారు దళితులను అంటున్నారు. ఎవరు వాళ్ళు? ఏ నేరం చేస్తే అరెస్ట్ చేశారు? ఎక్కడ అరెస్ట్ చేశారు? మాకేం వివరాలు చెప్పకుండా వాళ్ళు ఊరికనే బురద చల్లుతూ ఉన్నారు. ఒకవేళ తప్పు చేస్తే అది ముస్లిం అయినా అరెస్ట్ చేస్తారు పోలీసులు, బ్రాహ్మణులైనా అరెస్ట్ చేస్తారు, రాజులైనా అరెస్ట్ చేస్తారు, దళితులైనా అరెస్ట్ చేస్తారు. అది అంబేద్కర్ జయంతి ఏముంది, లేకపోతే జగజీవన్ రామ్ జయంతి ఏముంది, మొహమ్మద్ ప్రవక్త జయంతి ఏముంది, ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు నేను అరెస్ట్ చేయాలా? నువ్వు ఒక మహిళా మర్డర్ కేసులో ఉంటే నేను అరెస్ట్ చేయాలా? మరి Chandrababu naidu దళితుడు అంటున్నాడు. మరి బోరుగడ్డ అనిల్ ఏం మాట్లాడాడో ఇతను విన్నాడు ఎప్పుడైనా? చంద్రబాబు గారి గురించి, వాళ్ళ భార్య గురించి, లోకేష్ గురించి, బ్రాహ్మణి గురించి, Pawan Kalyan గురించి, వాళ్ళ భార్య గురించి, పిల్లల గురించి బోరుగడ్డ అనిల్ ఏం మాట్లాడాడో ఈ నందిగం సురేష్ విన్నాడా? విని సపోర్ట్ చేస్తున్నాడా, వ్యతిరేకిస్తున్నాడా? చెప్పమని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. అతను మాట్లాడింది కరెక్టేనా? నువ్వు ఒక ఎంపీగా ఉన్నావు కదా, అప్పుడు ఇలా మాట్లాడకూడదని ఎప్పుడైనా చెప్పావా?
చెప్పలేదు కదా. మరి దళితుల మీద నీకు అంత ప్రేమ ఉంటే మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తుంటే నోరెందుకు మూసుకున్నావు? అతనికి బెయిల్ వచ్చేలాగా పోలీస్ కేసు అది ఎఫ్ఐఆర్ పెడితే నువ్వు ఎందుకు ఊరుకున్నావు? నువ్వు దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం తరఫున మాట్లాడాలిగా నువ్వు. అక్కడే ఒక దళిత మా అమ్మాయిని 3 రోజుల పాటు బంధించి రేప్ చేసి తీసుకొచ్చి దిశ పోలీస్ స్టేషన్ దగ్గర రాజమండ్రిలో పడేస్తే మరి నువ్వు ఎక్కడున్నావు అప్పుడు? మరి దళితుడైన వరప్రసాద్కి పోలీస్ స్టేషన్లోనే గుండు గీసి కొట్టి అవమానిస్తే మరి ఆ రోజు నువ్వు మాట్లాడలేదే? దళితుడైన డాక్టర్ సుధాకర్ని రోడ్డు మీద కాళ్ళు చేతులు కట్టేసి హింసిస్తుంటే నువ్వు ఎందుకు మాట్లాడలేదు? నీ హయాంలో, మీ వైసీపీ హయాంలో ఎంతమంది దళితులు చనిపోయారు? రోడ్డు మీద చంద్రయ్యని జై జగన్ అనపోతే నీ మెడ కోసేస్తాం, నీ గొంతు కోసేస్తాం అని చెప్పితే అతను అనకపోతే రోడ్డు మీద కోడిని కోసినట్టు కోసి చంపేశారు కదా చంద్రయ్యని. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు నువ్వు ఎంపీగా?
ఓకే.
ఆ రోజు నీకేమి చదవలేదు, నువ్వు పేపర్ చదవటం, టీవీలు చూడటం మానేసావు 5 సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి హయాంలో అబ్దుల్ సలాం కుటుంబం బండి కింద పడి చనిపోతే దాని కారకులైనటువంటి ఎమ్మెల్యేని, సిఐని, హెడ్ కానిస్టేబుల్ని శిక్షించకపోతే నువ్వు ఎందుకు మాట్లాడలేదు? నీకు ఆ రోజు ఏం కనిపించలేదా? Chandrababu naidu గారికి జగన్కి పోలిక చేస్తావా? చంద్రబాబు ఎక్కడా, జగన్ ఎక్కడా? నక్కకి నాగలోకానికి పోలిక చేసినట్టుంది ఇది. జగన్ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమానుడు చంద్రబాబు గారు.
Okay.
చంద్రబాబు గారి హయాంలోనే కదా ఇవాళ పనులన్నీ జరుగుతున్నాయి రాష్ట్రంలో. ఈ 10 నెలల్లో ఫ్యాక్టరీలు వస్తున్నాయి, కంపెనీలు వస్తున్నాయి, విమానాశ్రయాలు వస్తున్నాయి, అమరావతి రాజధాని కడతా ఉన్నారు, పోలవరం నిర్మాణం అవుతా ఉంది, రాష్ట్రంలో 22,000 కిలోమీటర్లు రోడ్లు వేశారు, అనేక ఓడరేవులు వస్తూ ఉన్నాయి, అనేక రకాల పరిశ్రమలు వస్తా ఉన్నాయి, 6 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి ఈ 10 నెలల్లోనే. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్కడ ఎవరికైనా ఒక పరిశ్రమ ఒకటి పెట్టారా? ఉన్నాయని పరిశ్రమలు తీసుకుని వెళ్ళిపోయారు కదా ఇతర రాష్ట్రాలకి. Chandrababu naidu గారి పరిపాలన ఎక్కడ, జగన్ ఎక్కడ? జగన్ దోచుకోవటమే కదా కావాల్సింది. మట్టిలో దోచుకున్నాడు, ఇసుకలో దోచుకున్నాడు, మైనింగ్లో దోచుకున్నాడు, మద్యపానంలో దోచుకున్నాడు. ఎందరు చెప్తున్నారు కదా, ఒక్కొక్కటి వెలుగులోకి వస్తా ఉన్నాయి కదా, 5 లక్షల కోట్లు జగన్ దోచుకున్నాడని నీకు కనిపించలేదా? అంటే నువ్వు కూడా ఆ పనిలో నీ దోపిడీ నువ్వు కొనసాగించావు, ఆయన దోపిడీ ఆయన కొనసాగించాడు.
ఓకే
ఇదే కదా మీ హయాంలో జరిగింది.
సార్, కానీ ఇదే వైసీపీ వాళ్ళు కానీ వాళ్ళు ఏమంటున్నారంటే దళితుల పట్ల సానుకూలంగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారు, సో Chandrababu naidu గారు ఎన్ని సంవత్సరాలు తన ముఖ్యమంత్రిగా ఉండగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఎప్పుడైనా పెద్దగా చేశారా? అదే మా జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, విజయవాడలో ఏదైతే పీడబ్ల్యూడి గ్రౌండ్ లో ఒక పెద్ద అంబేద్కర్ విగ్రహం కొన్ని ఎత్తు హైట్ అంబేద్కర్ విగ్రహం జగన్మోహన్ రెడ్డి గారు కట్టడం జరిగింది. సో అదే Chandrababu naidu గారు ఎప్పుడైనా ఇలాంటి మంచి పనులు చేశారా దళితకు సానుకూలంగా? ఆయన వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి అలా చేయలేదని వీళ్ళందరూ అంటున్నారు. దాని పట్ల మీరేమంటారు సార్?
ఇప్పుడు Chandrababu naidu గారు అంబేద్కర్ పేరు మీద విదేశీ విద్య పెట్టాడు. ఎంతో మంది పిల్లలు విదేశాలు వెళ్ళి చదువుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విదేశీ విద్య రద్దు చేశాడు. వాళ్ళు ఆ విదేశాలు ఇతను డబ్బులు పంపించకపోతే వాళ్ళు విదేశాల్లో అడుక్కున్నారు. వాళ్ళు అడుక్కొని తిరిగి ఇండియా వచ్చేసారు చదువు లేకుండా. తర్వాత ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు అంబేద్కర్ విదేశీ విద్య తీసి జగనన్న విదేశీ విద్యను పెట్టి 100 రకాల రూల్స్ పెట్టి ఎవరు దానికి ఎలిజిబుల్ లేకుండా చేశాడు. 100 మందిని కూడా పంపించలేకపోయాడు. ఇతనికి అంబేద్కర్ పేద ప్రేమ ఉన్నది. అంబేద్కర్ పేరు తీసి ఇతని పేరు పెట్టుకోవడంలో అదే అంబేద్కర్ మీద ప్రేమ. Chandrababu naidu గారు అమరావతిలో 15 ఎకరాల్లో అంబేద్కర్ స్మృతివనం, భారతదేశంలో ఎక్కడా లేనటువంటి అంబేద్కర్ స్మృతివనం కట్టాలని చెప్పేసి 15 ఎకరాలు కేటాయించి దాదాపు 10 లక్షల రూపాయలు అప్పటికే ఖర్చు పెట్టాడు. ఇతను వచ్చి దాన్ని రద్దు చేశాడు. విజయవాడలో ఉన్నటువంటి పీడబ్ల్యూడి గ్రౌండ్ ఉన్న ఒకే ఒక గ్రౌండ్ని ఆ విగ్రహం పెట్టాడు. అయినా సరే Chandrababu naidu గారు నిన్న క్యాబినెట్లో చెప్పాడు, ఏదైతే అంబేద్కర్ విగ్రహం పీడబ్ల్యూ గ్రౌండ్లో ఉందో దాని నిర్మాణాలు ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి, మిగతా కొనసాగిస్తామని చెప్పాడు ఆయన. అది చంద్రబాబు గారికి ఉన్నటువంటి ప్రేమ. అంబేద్కర్ నుంచి ఆయన నేను స్ఫూర్తి పొందానని చెప్పాడు. వీళ్ళందరూ కూడా, ఈ రోజా వీళ్ళందరూ కూడా అంబేద్కర్ కంటే జగనన్న చాలా గొప్పవాడు అని చెప్పేసి మాట్లాడారు.
ఓకే.
ఆ రోజు ఈ నందిగం సురేష్కి తెలియలేదా అంబేద్కర్ జగన్ కంపేర్ చేస్తావేంటి రోజా అని చెప్పి అడగలేకపోయావు నువ్వు? అంబేద్కర్ ఎక్కడా, జగన్ ఎక్కడా?
ఓకే.
అసలు ఏమైనా పోలిక ఉంది? అంబేద్కర్ కాలిగోటికి గోరికి సరిపోతాడా జగను? ఆయనకు వచ్చిన డిగ్రీలన్నీ, ఆయనకు వచ్చినటువంటి బిరుదులన్నీ, ఆయన చేసిన పని ఏంటి, జగన్ చేసిన పని ఏంటి?
అవును.
సొంత బాబాయిని చంపి వాళ్ళ కూతుర్ని, చెల్లిని, తల్లిని అందరినీ ఏడిపించినోడు, ఆ చంపినోళ్ళని కాపాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్తో పోలుస్తారు అతన్ని, సిగ్గుండాలి పోల్చడానికి.
Okay okay. So thank you sir, icon politics వచ్చినందుకు.